రి గారు జగదీష్ గారు మీడియా మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు నిన్న బండి సంజయ్ మాట్లాడుతూ కేంద్ర మంత్రిగా ఉండి భారత రాజ్యాంగం పట్ల విధేయతను ప్రదర్శిస్తానని విశ్వసనీయతను చూపుతానని చెప్పి ప్రమాణం చేసినవాడు ఇంకా కార్పొరేటర్ భాష ఆయన ఇంకా కార్పొరేటర్ని ఆయన అనుకుంటున్నట్టు ఒక కేంద్ర మంత్రిగా బాధ్యత ఉంటుంది కార్పొరేటర్ స్థాయి మాట్లాడినప్పుడు అది ఆ టెరిటరీ వరకే ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది కానీ ఒక కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు ఈ దేశ పౌరునిగా ఒక రెస్పాన్సిబుల్ పొజిషన్లో ఉన్నప్పుడు బాధ్యతయుతంగా మాట్ మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది ఎందుకంటే ఆయన మాట్లాడే మాటలు ఆ స్టేట్మెంటు సొసైటీ పైన సొసైటీని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంటుంది కాబట్టి ఎవరైనా కానీ ఆ స్థాయిలో ఉన్నప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలి కానీ ఇంకా నేను కార్పొరేటర్నే ఇంకా నా స్థాయి అదే నేను అట్లనే మాట్లాడతా నేను కేంద్ర మంత్రినైనా రేపు పొద్దున అయినా ఇంకేదైనా నేను అట్లనే మాట్లాడతాను అనుకుంటే ప్రజలు హర్షించారు సమాజం కూడా హర్షించరు ఏదైనా కానీ ఒక విషయం పైన మాట్లాడినప్పుడు దానిపైన విషయ పరిజ్ఞానం అనేది ఉండాలి ఏదో పక్కోడి చెప్పిండు కదా మనం మాట్లాడేదామని మాట్లాడుకుంటే ఒక కేంద్ర మంత్రిగా మాట్లాడడం కరెక్ట్ కాదు బండి సంజయ్ గారు అంతకుముందు కూడా ఇప్పుడే కాదు చాలాసార్లు మాట్లాడండి మంత్రిగా లేనప్పుడు కూడా అదే మాట్లాడండి బండి పోతే వరదలు వరదలప్పుడు మాట్లాడి బండి పోతే బండిస్తాం కారు పోతే కారు ఇస్తాం ఇల్లు పోతే ఇల్లు ఇస్తాం ఆ తర్వాత అడిగిన అందరూ వచ్చి ఏమాయ అన్నా అని అడిగితే కాదు బండి పోతే ఇన్సూరెన్స్ ఉంది కానీ అన్నాడు నువ్వు ఇన్సూరెన్స్ మరి నువ్వు ఇచ్చేది ఏంటి మరి నువ్వు మాట్లాడే మాటలు ఏంటిది మరి ఆ రోజు హామీలు ఇచ్చినావు కదా అంటే ఆయన అసలు ఏం మాట్లాడాలో కూడా తెలియదు ఒక కేంద్ర మంత్రిగా ఆ తెలంగాణ నుంచి బండి సంజయ్ ఉన్నందుకు అసలు తెలంగాణ ప్రజలు ఏం పాపం చేసుకున్నారో కానీ ఇట్లాంటి మంత్రి ఉన్నాడు చాలా మాకు కూడా గర్వంగా ఉంటుంది మా తెలంగాణ ప్రాంతం నుంచి మంత్రి ఉన్నాడని చెప్పేసి అది కూడా బలహీన వర్గాల నుంచి ఉన్నాడు చాలా ఎదిగిండు కానీ ఆయన బాధ్యత లేకుండా మాట్లాడుతున్నాడని ఒక బాధ కూడా కలుగుతుంది నిన్న ఆయన మాట్లాడుతూ ముస్లింలని బీసీల్లో చేస్తే మేము ఒప్పుకోం ఆ స్టేట్మెంటు పక్త ఎవరితోనైనా మాటలు మేధావులతోనే మాట్లాడి అసలు ఈ స్టేట్మెంట్ కరెక్ట్ అయినా మనం ఇస్తే కరెక్టేనా ఒక కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు ఒక స్టేట్మెంట్ ఇచ్చే ముందు అసలు ఏం జరుగుతుంది ఇప్పుడున్న పరిస్థితులు ఏంటిది బీసీ రిజర్వేషన్లు ఏ విధంగా ఉన్నాయి మండల్ కమిషన్ అంటే ఏంటిది ఇవన్నీ కూడా అవగాహన చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది ముస్లింలకు రిజర్వేషన్లు ఇస్తే మేము ఒప్పుకోం బీసీలో చేరిస్తే ఒప్పుకోం మరి మండల్ కమిషన్ అనేది మండల్ కమిషన్ వాళ్ళు రిపోర్ట్ ఇచ్చినప్పుడు చాలా స్పష్టంగా చెప్పారు ఈ దేశంలో యాభై రెండు శాతం బీసీలు ఉన్నారు ఓబీసీ యాభై రెండు శాతంలో హిందూ బీసీస్ అప్పుడు ఆ డివిజన్ అప్పుడు చెప్పారు చాలా స్పష్టంగా బ్రేకప్ ఇచ్చారు హిందూ బీసీలు నలభై మూడు పాయింట్ ఏడు శాతం ఉన్నారు ముస్లిం బీసీలు కూడా ఎనిమిది శాతం ఎనిమిది ఎయిట్ పాయింట్ ఫోర్ పర్సెంట్ ఉన్నారని చెప్పేసి ఆ రోజు మండలి కమిషన్ రిపోర్ట్లో ఈ దేశవ్యాప్తంగా ఉన్నారని తెలిసి వీళ్ళంతా కలిపి యాభై రెండు శాతం ఉన్నారు ముస్లిం బీసీస్ అండ్ హిందూ బీసీస్ కలిపి బ్యాక్వర్డ్ క్లాసెస్ నాట్ క్యాస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్ వెనుకబడిన తరగతులు యాభై రెండు శాతం ఉన్నారు మేము లెక్క పెడితే యాభై రెండు శాతం వచ్చింది వాళ్లకు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పేసి ఆ రోజు మండలి కమిషన్ సిఫార్సు చేసింది ఆ తర్వాత ప్రభుత్వాలు అమలు కూడా చేసినారు జాబ్స్ ఇన్లో ఎడ్యుకేషన్ అండ్ ఎంప్లాయ్మెంట్లో విద్యలో ఉద్యోగాల్లో రెండిట్లో ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు ఇచ్చినారు ఆ ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లలో ఓబీసీ లిస్ట్ అందులో ముస్లింలు కూడా ఉన్నారు బండి సంజయ్ అది తెలుసుకుంటే మంచిది ఎగ్జాంపుల్స్ ఆఫ్ ముస్లిం కమ్యూనిటీస్ ఇన్ సెంట్రల్ ఓబీసీ లిస్ట్ ఒకటి ఉంది తెలంగాణ నుంచి కూడా Muslim communities on the central list of OBCs who are enjoying the reservations. Muslim Darji entry number ninety one on the central list of OBCs entry number ninety-one. Muslim Raj entry number ninety-two. Muslim Bhatiara entry number ninety three. Mahatar entry number eighty six ఖురేషి దే ఆర్ కాల్ బచర్స్ కొట్టేటోలు మాంసం కొట్టెటోలు ఎయిటీ సిక్స్ దూదేకుల లడ్డాఫ్ పింజరి నూరుబాష్ ఫకీర్ ఇంకో ఫకీర్ వీళ్ళందరూ కూడా సెంట్రల్ ఓబీసీ లిస్ట్లో ఉన్నారు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లలో వీళ్ళు కూడా ఉన్నారు ముస్లింలకు రిజర్వేషన్లు వద్దంటున్నావు కదా మరి ఓబీసీ లిస్ట్లో వీళ్ళు ఉన్నారు కదా అవగాహన లేకుండా ఎందుకు మాట్లాడతావు ఇక్కడ కూడా ఈ రాష్ట్రంలో కూడా ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు ఉంటే దాంట్లో కూడా వీళ్ళు ఉన్నారు దూదేకుల ఇప్పుడు కాదు బీసీ బీల్నే ఉన్నారు ఇప్పుడు కొత్త లిస్ట్ కాదు వాళ్ళది కేటగరైజేషన్ చేసిన ఓబీసీ సెంట్రల్ లో ట్వంటీ సెవెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఉండదు అక్కడ కేటగరైజేషన్ లేదు రాష్ట్రాలు కేటగరైజేషన్ చేసుకోవచ్చు అది కాన్స్టిట్యూషనల్లో ఉంది రాజ్యాంగంలో చాలా స్పష్టంగా ఉంది బీసీఏ బీసీబీ బీసీసీ బీసీడీ బీసీఈ ఇక్కడ చేసుకున్నాము బీసీసీలో క్రిస్టియన్స్ కూడా ఉన్నారు మరి ఇప్పుడు ఏమంటావు బండి సంజయ్ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు పది శాతం తీసుకొచ్చారు కదా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లో కూడా అక్కడ ఓసీలతో పాటు ముస్లిం ఓసీలు కూడా ఉన్నారు ఎవరైతే ఓబీసీ లిస్టులో లేరో ఓబీసీ లిస్ట్లో ఈ సెంట్రల్ ఓబీసీ లిస్ట్లో లేరో వాళ్ళు ఈడబ్ల్యూఎస్ లిస్ట్లో ఉన్నారు వాళ్లకు రిజర్వేషన్లు ఉన్నాయి మరి ముస్లింలకు రిజర్వేషన్లు మీ పార్టీ మీ ప్రభుత్వమే కల్పించినప్పుడు మరి వాళ్ళ ఏం మాటలు మాట్లాడుతున్నావు ముస్లింలకు రిజర్వేషన్లు వద్దని ఎప్పుడో అయినా కానీ విషయ పరిజ్ఞానం కొద్దిగా పెంచుకో బండి సంజయ్ మీ పార్టీతోనే మాట్లాడుకో మీ పార్టీలో ఉన్న మేధావులతో చర్చించు మరి ఇవాళ అనిల్ మాట్లాడాడు కదా అది నిజమేనా అని చెప్పేసి నువ్వు అడుగు అడిగి నువ్వు రా అసలు దీని వెనుక దురుద్దేశం ఏంటిదంటే బీసీలకు రిజర్వేషన్లు పెంచితే ఇక భారతీయ జనతా పార్టీకి దేశంలో మనుగడ ఉండదని చెప్పేసి భారతీయ జనతా పార్టీ నాయకులకు భయం ఈడబ్ల్యూఎస్ పది శాతం రిజర్వేషన్లు ఇచ్చినప్పుడు బీసీలు ఏం అడుగుతున్నారంటే మండలి కమిషన్ ప్రకారం మేము యాభై రెండు శాతం ఉన్నాము సామాజికంగా ఆర్థికంగా రాజకీయంగా విద్యాపరంగా అన్ని రకాలుగా మేము వెనుకబడి ఉన్నాము మాకు రిజర్వేషన్లు పెంచితే మాకు న్యాయం జరుగుతుందని వాళ్ళ బీసీలు డిమాండ్ చేస్తున్నారు అందుకే రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా కులకరణ చేద్దాం కులగణన చేసి బీసీలకు న్యాయం చేస్తామని చెప్పేసి ఆయన తిరుగుతుంటే ఈ దేశమంతా ఆయన తిరుగుతుంటే కానీ బీసీలకు మాత్రం రిజర్వేషన్లు పెంచేది లేదు ఇక కులగణన అయితే మేము చేసేది లేదని చెప్పేసి మీ నాయకులు అంటున్నారు కదా అరవింద్ అండు కులం ఏమున్నదే కులం కులం కాదు కులం ఉండాలన్నట కులం లెక్క ఏమున్నదని అంటున్నాడు మీ నాయకుడు నిజామాబాద్ పార్లమెంట్ సభ్యుడు కులగణన వద్దంటున్నాడు మరి కులగణన జరగకపోతే బీసీలకు రిజర్వేషన్లు ఎట్లా పెంచుతాం బండి సంజయ్ చెప్పిగా అందుకే కాంగ్రెస్ పార్టీ దృఢ నిశ్చయంతో కామారెడ్డి డిక్లరేషన్లో కేవలం మేము స్థానిక సంస్థలలో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామన్నాం కానీ అదే కాకుండా మేము ఏమి హామీ ఇవ్వలేము ఆ హామీ ఇవాళ జాబ్స్లో కూడా అంటే ఎంప్లాయ్మెంట్ ఎడ్యుకేషన్ అండ్ ఎంప్లాయ్మెంట్ విద్యలో ఉద్యోగాల్లో కూడా బీసీలకు రిజర్వేషన్లు పెంచుతామని చెప్పేసి హామీ ఇవ్వలే కానీ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత అది కూడా ఇంప్లిమెంట్ చేయబోతున్నాం మేనిఫెస్టోలు పెట్టలే మేము ఎడ్యుకేషన్ అండ్ ఎంప్లాయ్మెంట్ పెట్టలే కానీ వాళ్ళకి న్యాయం జరగాలి రాహుల్ గాంధీ గారు మాటిచ్చిండు కదా అని చెప్పి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎడ్యుకేషన్ అండ్ ఎంప్లాయ్మెంట్ కూడా ఎక్స్టెండ్ చేసింది దానికి మేము ఇవాళ ప్రభుత్వానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మరి ఇప్పుడు బండి సంజయ్ని అడుగుతున్నా కులగలన చేయాలన్నా వద్దా బండి సంజయ్ నువ్వు బీసీల పక్షపాతివా కాదా నీ కరీంనగర్లో బీసీల సపోర్ట్ లేకుండా నువ్వు గెలిచినవా బీసీలు కన్నీరే చేస్తే కనబడకుండా పోతావు ఇవాళ బండి సంజయ్కి నేను సవాల్ విసురుతున్నా నీ ముందట మూడు ఆప్షన్స్ ఉన్నాయి బండి సంజయ్ మోడీ మోకరిల్లుతో మోకరిల్లుతో మోడీ భజన చేసుకుంటా బతుకుతావా బతుకు చేస్తే బీసీలను మోసం చేస్తే వచ్చే ఎన్నికల్లో నీకు గుణపాఠని చెప్తారు అది వేరే సంగతి రెండోది మోడీ దగ్గరికి పోయి కాళ్ళు పడతావా బతింలాడతావా గజవ పడతావా అన్న ఈ దేశవ్యాప్తంగా కులకరణ చేయి మా బీసీలకు న్యాయం చేయని చెప్పేసి చేస్తే అదొక ఆప్షన్ నీ ముందట ఉన్నది ఏవో బీసీలు చిదరించుకుంటారు నేను చూస్తే మూడోది వదిలేసే మోడీ అంటుండు కదా వదిలేస్తే నీకు నిజంగా బీసీల పట్ల చిత్తశుద్ధి ఉంటే ప్రేమ ఉంటే అభిమానం ఉంటే రాజీనామా చేయి పదవికి రాజీనామా చేయి బయటికి రా అందరం కలిసి బీసీల ప్రయోజనాల కోసం కొట్లాడతాం పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు బీసీ కులగణన చేసాం ఇవాళ బీసీ సంఘాలు వచ్చి ప్రభుత్వంతో మాట్లాడితే బీసీ సంఘాలు వచ్చి డిమాండ్ డిమాండ్ చేస్తే కులగణనని మళ్ళీ ఎవరైతే ఎన్యూమరేషన్ చేసుకోలేరో వాళ్ళు మళ్ళీ చేసుకోవాలని చెప్పి మళ్ళీ ఒక స్పెషల్ డ్రైవ్ కూడా పెట్టబోతున్నాం ఆ తర్వాత చట్టం చేయబోతున్నాం అసెంబ్లీలో బీసీ రిజర్వేషన్లకి నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇరవై ఏడు నుంచి నలభై రెండు శాతం పెంచి దాన్ని రూపంలో తీసుకొచ్చి మేము కేంద్రంని కేంద్రంలో తమిళనాడు ఏ విధంగా అయితే చట్టం చేసి ఆ తర్వాత ఆ తర్వాత కేంద్రంలో ఉన్న ఇదే భారతీయ జనతా పార్టీతో ఆ రోజు వాజ్పేయి ప్రైమ్ మినిస్టర్ ఉన్నప్పుడు జయలలిత గారు అక్కడికి పోయి నైన్త్ స్కెడ్యూల్లో వాళ్ళ చట్టం ఏదైతే చేసినారో అది ఇంక్లూడ్ చేయడం వల్ల దానికి కాన్స్టిట్యూషన్లో ఇంక్లూడ్ చేయడం వల్ల రాజ్యాంగంలో ఇంక్లూడ్ చేయడం వల్ల దానికి శాంటిటీ వచ్చింది లీగాలిటీ వచ్చింది మేము కూడా ఇక్కడ చట్టం చేస్తున్నాం కేంద్రం దగ్గర తీసుకుపోతున్నాం అప్పుడు నువ్వు రా వచ్చి అక్కడ మోడీ నొప్పి మీరంతా కలిసి రావాలా కానీ పిచ్చి పిచ్చిగా మాట్లాడితే బాగుండదు బండి సంజయ్ అవగాహన రేపు ఇలా పోయి క్లాసెస్ తీసుకో బీసీ మేధావుల దగ్గరికి పో మీ పార్టీలు ఎవరైనా బీసీ మేధావులు ఈ మండలి కమిషన్ గురించి తెలిసిన వాళ్ళు ఈ బీసీ ఇష్యూస్ గురించి తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గరికి పోయి ట్రైనింగ్ తీసుకో ట్రైనింగ్ సెషన్స్ తప్పేం లేదు ఎందుకంటే నీకు నాలెడ్జ్ లేదు విషయ పరిజ్ఞానం లేదు ఒక మంత్రిగా విషయాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటే తెలుసుకో తప్పేం లేదు ట్రైనింగ్ తీసుకోవడంలో ట్రైనింగ్ సెషన్స్ పెట్టుకో అవగాహన చేసుకో అప్పుడు వచ్చి మాట్లాడితే దానికి విలువ ఉంటుంది కానీ లేకపోతే పిచ్చి పిచ్చిగా మాట్లాడితే బీసీలు కన్నేరే చేస్తే నీ పొలిటికల్గా కెరియర్ కూడా కథమైపోతుంది బండి సంజయ్ జాగ్రత్తగా మాట్లాడు ఓవరాల్ బికాస్ సిస్ ఆఫ్ టుడే టోటల్ పర్సెంటేజ్ ఆఫ్ ఆర్ ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్ అబౌవ్ ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్ ఇన్ తెలంగాణ మొత్తం వి వీఆర్ వెరీ క్లియర్ కుల కులగణ ఏదంట ఇప్పుడు చేసే స్పెషల్ ఆగండి ఆగండి స్పెషల్ డ్రైవ్ కదా వీఆర్ డూయింగ్ కులగణన అంటే ఏంటిది క్యాష్ సెన్సెస్ అంటే ఈ ఈ దేశం ఈ రాష్ట్రంలో వాళ్ళు లేరా ఈ రాష్ట్రంలో ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరి కులగణ చేస్తున్నామని అన్నాం అంటే మైనారిటీస్ అని ఎందుకు సెపరేట్గా అంటున్నారు దిస్ ఇస్ ఓబీసీ ఓబీసీల హిందువుల కులగణ ఎవరన్నారు నేను హిందువుల కులగణ ఎవర్ సెట్ దట్ హిందువుల కులగణ హరి ఫ్రమ్ బీజేపీ ఆర్ హర్యూ ఫ్రమ్ ఆర్ఎస్ఎస్ నో ఐఎమ్ ఐఎమ్ సీరియస్లీ ఆస్కింగ్ డి ఎవర్ టెల్ప్ గో బ్యాక్ టు ద రికార్డ్స్ నేను హిందువుల కులగణ అనలే ఎడ్యుకేషన్ అండ్ ఎంప్లాయ్మెంట్ ఎస్ ఎవరు ఎత్తుతుండ్రు బీజేపీ వాళ్ళు ఇలా కులగణ వద్దని అంటుండ్రు కదా ఫస్ట్ ఆఫ్ ఆల్ దే ఆర్ డినై అంటే దే ఆర్ రిఫ్యూజింగ్ దిస్ వన్ దే డోంట్ వాంట్ దిస్ వాళ్ళు వద్దంటారు కులగన్న వద్దంటుండ్రు కదా అరవింద్ కులగర్ణ వద్దంటున్నాడు వాళ్ళ ఎంపీ స్వయంగా అన్నాడు కదా కులగర్ణ ఎందుకని ఫస్ట్ అదే స్టార్ట్ అవ్వట్లేదు కదా దాన్నే మీరు మొదలు పెడతలేరు కదా మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు మొదలు పెడతారు చిత్తశుద్ధి ఉంటే మేము చేసేదానికి సపోర్ట్ చేస్తారు కులగణ వద్దంటే మరి కులగణ చేయనప్పుడు ఈ గణన చేయనప్పుడు కోట్లలో ఎట్లా నిలబడుతుంది ఈ రిపోర్ట్ దిస్ రిపోర్ట్ ఈస్ వెరీ వెరీ ఇంపార్టెంట్ హౌ మచ్ పర్సెంటేజ్ ఆఫ్ పాపులేషన్ ఇస్ దేర్ అని ఇవాళ నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు ఇచ్చినప్పుడు నీ పాపులేషన్ ఎంత ఉందని అని అడుగుతుంది కదా కోర్టు సామాజికంగా ఆర్థికంగా వాళ్ళు వెనుకబడి ఉన్నారా లేదా ఇవన్నీ అడుగుతారు విద్యాపరంగా ఎట్లున్నారు ఇవన్నీ అడుగుతారు కాబట్టి కులగణన చేస్తారు కులగణన చేయకముందే రిజర్వేషన్లు ఇస్తారా ఇవి పని చెప్పు ఎస్ నువ్వు ఇంటింటికి కూడా వెళ్తారు కదా ఎందుకు వెళ్ళారు వెళ్తారు మీరు ఇంకా దాని గైడ్ లైన్స్ రాలైనప్పుడు మీరు మాట్లాడితే ఎట్లా గైడ్ లైన్స్ వస్తున్నాయి కదా ఎంత పర్సెంటేజ్ తీసుకుంటున్నారో మనకి ఇట్లా తెలుస్తుంది వాళ్ళ దగ్గరనే ఉంటుంది బండి సంజయ్ అడుగు తీస్తారు కదా వాళ్ళ లిస్టు ఇప్పుడు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ ఉన్నాయి జాబులల్లో ఎన్ని వచ్చినాయి ముస్లింలకి ఎన్ని వచ్చినాయి ఇక్కడ ఉన్న విద్యా సంస్థలలో వాళ్ళకి ఎన్ని వచ్చినాయి సీట్లు తెలుసుకుంటే వాళ్ళు తెలుసుకుంటే అయిపోతుంది కదా వాళ్ళ దగ్గర ఉండదు తెలుసా పబ్లిక్ డొమైన్ ఉంటుంది కదా ఏర్పాట్లు చేస్తాం కదా అది కూడా ఆ గైడ్లైన్స్ అన్నీ వచ్చేస్తాయి వాళ్ళు అధికారులతో మాట్లాడుతుంది ప్రభుత్వం మినిస్టర్ మాట్లాడుతున్న కన్సర్న్ మినిస్టర్స్ కమిటీ మాట్లాడుతుంది తప్పకుండా దానికోసమే కదా బీసీ సంఘాలు కానీ అందరం అనుకున్నది ఏంటిది అందరికీ న్యాయం జరగాలని వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉంటే మా దగ్గరకు వచ్చి ప్రస్తావించినప్పుడు ఆ సమస్యలను తీర్చడానికి ప్రభుత్వం ఇప్పుడు ముందుంది అందుకే వాళ్ళు ఏమన్నారు వాళ్ళు మళ్ళీ డిమాండ్ చేశాను కాబట్టి స్పెషల్ డ్రైవ్ పెట్టినాం అండ్ వీఆర్ వెరీ మచ్ కమిటెడ్ టువర్డ్స్ ద కాజ్ టువర్డ్స్ మరి ఆయన మాట్లాడింది నేను హిందుత్వ కులగా నేను అనలేను కదా మరి ఆయన ఎట్లా అడుగుతాడు నో వెరీ సీరియస్ నేను అడిగి అన్నానా నేను హిందూ నేను అన్నానా ఆనందాన్ని అన్నప్పుడు నేను డెఫినెట్ గా అంటాను ఆర్ఎస్ఎస్ బీజేపీ ఇంకేమన్నా కరువుగట్ట విశ్వ హిందూ పరిషత్ అంటే నీకు అందుకే నేను భారతీయ ఐ వాంట్ మేక్ ఇట్ వెరీ క్లియర్ టు ఇండియన్ నువ్వు పోయి చెప్పుకో ఐ ఎక్కడికన్నా అన్ ఇండియన్ అవును దూదేకులు అంటే దూదేకులు అంటే దూదేకులు ముస్లింలే కదా నేనేం తప్పు మాట్లాడలేను బ్రదర్ ఇప్పుడు మీ మైండ్ సెట్ అట్లా ఉంటే నేనేం చేయగలుగుతా వాట్ ఈస్ దిస్ సార్ ఇప్పుడు ఇప్పుడు హిందూ మీరు అన్న హిందూ కులగనన్నారు దుషింద్రా మరి తప్పే కదా మీరు అన్నారని అన్నప్పుడు నేను అంటెట్గా మరి దాన్ని అఫెండింగ్ ఉంటుంది నాకు అఫెండింగ్ ఉంటుంది కదా మరి నేను అనందాన్ని అన్నట్టు